హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం గ్యాస్ కనెక్షన్ కలిగిన లబ్ధిదారులకు సంబంధించి ఒక షాకింగ్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క వీడియోకి సంబంధించి గతంలో కూడా ఈ యొక్క వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే తెలియజేశాను. ప్రస్తుతం దీనికి సంబంధించిన గడువు అనేది ముగుస్తున్న సందర్భంగా మరొకసారి దీనికి సంబంధించిన అప్డేట్ గురించి నేను మీకైతే తెలియజేస్తాను. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎల్పిజి కనెక్షన్ కలిగిన లబ్ధిదారులకు సంబంధించి ప్రతి ఏడాది తప్పనిసరిగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవాలని, అది భారత్ గ్యాస్ అయినా, హెచ్పి గ్యాస్ అయినా, ఇండియన్ గ్యాస్ అయినా సరే, ఏ గ్యాస్ అయినా సరే సంబంధిత లబ్ధిదారులు వారికి దగ్గరలో ఉన్న ఈ యొక్క గ్యాస్ ఏజెన్సీల ద్వారా కానీ, లేదా ఆన్లైన్లో వెబ్సైట్ ద్వారా కానీ, లేదా గ్యాస్ డెలివరీ బాయ్ ద్వారా కానీ, లేదా గ్యాస్ సిలిండర్కి సంబంధించి యొక్క వెబ్సైట్ ద్వారా మీరు గ్యాస్ కనెక్షన్కి సంబంధించి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలని, ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న సబ్సిడీని పూర్తిగా నిలిపేయబోతున్నట్లు అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రతి ఏడాది 9 సిలిండర్లకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు అనేది అయితే విడుదల చేస్తుంది. అయితే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే చివరి 8, 9 రీఫిల్కి సంబంధించి, అంటే చివరి 8, 9 సిలిండర్లకు సంబంధించి మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకునేంత వరకు దీనికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయితే చేయదు. ప్రతి సంవత్సరం మార్చి 31వ తేదీ లోపల ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన సబ్సిడీ డబ్బులు వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ మార్చి 31వ తేదీ లోపల మీరు ఈకేవైసీ కనుక చేసుకోలేకపోయినట్లయితే మీకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన పూర్తిగా ఆ యొక్క పేమెంట్ అయితే నిలిపేయడం జరుగుతుంది. అలాగే తరుపతి విడతలు కూడా మీకు పూర్తి స్థాయిలో సబ్సిడీకి మీరు రద్దు అనేది చేసేదానికి కూడా ఛాన్స్ అనేది ఉంటుంది. అయితే గ్యాస్ సిలిండర్లు కూడా రద్దు అనేది చేస్తారంటే గ్యాస్ సిలిండర్లు అయితే రద్దు చేయరు. మీకు కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మాత్రమే మీకైతే నిలిపివేయడం జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఇది ఫిబ్రవరి నెల కాబట్టి వచ్చే నెల మార్చి 31వ తేదీ లోపల మీకు గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసే బాయ్ దగ్గర కానీ, లేదా మీరు ఈ యొక్క మై ఎల్పిజికి సంబంధించి డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చి ఉంటాను. ఆ యొక్క లింక్ ద్వారా కూడా మీరు ఈ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించిన ఈకేవైసీ మీరు అయితే చేసుకోవచ్చు. అలాగే మీరు ప్రతి ఏడాది 3 ఉచిత సిలిండర్లు మనకైతే అందజేస్తుంది. ఇక్కడ మీకు సంబంధించిన రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఏదైతే క్యాప్చా వస్తుందో ఈ యొక్క క్యాప్చాని తప్పులు లేకుండా ఎంటర్ అనేది మీరు చేసి ఇక్కడ సబ్మిట్ లేదా గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన డిస్ట్రిక్ట్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే కింద చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు వీరికి సంబంధించి 4 సిలిండర్లు అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క 4 సిలిండర్లకు సంబంధించి వీరికి ఎలిజిబిలిటీ అనేది ఉంది. ప్రతి విడత వీరికి సంబంధించిన పేమెంట్ అనేది సక్రమంగా వేసేసారు కాబట్టి ఇక్కడ ఎటువంటి రిమార్క్స్ అయితే లేదు. ఒకవేళ మీకు ఏదైనా సరే ప్రాబ్లం అనేది వచ్చింది, గ్యాస్ సిలిండర్కి సంబంధించిన యొక్క సబ్సిడీ డబ్బులు కనుక నిలిపేసినట్లయితే మీకు ఇక్కడ రిమార్క్స్ మీకు అయితే చూపిస్తుంది. అందరూ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనకు మార్చి 31వ తేదీ లోపల ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అయితే చేసుకుని అయితే ఉండాల్సి ఉంటుంది. తదుపరి విడతలు మీకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే, అది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న మీకు రావాలంటే మాత్రం ఈ యొక్క రూల్స్ అనేది తప్పనిసరిగా మీరైతే ఫాలో అనేది అయితే అవ్వాల్సి ఉంటుంది.